రామ్టాక్కి తిరిగి స్వాగతం. ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది. ఓటు రిగ్గింగ్తో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది. మా వ్యూహం కోర్టులు కాదు, సాక్ష్యాధారాలు కాదు, ఎన్నికల వ్యవస్థని దాని సమగ్రతని సవాలు చేయటం, జనాందోళన బాటని ఎంచుకోవటం, ఇదొక్కటే మార్గం. ఈ మాటలు వింటుంటే నా చిన్నప్పుడు కమ్యూనిస్టుల పదజాలం, ఎన్నికలు బూటకం. అఫ్కోర్స్ ఆ తర్వాత వాళ్ళు రియలైజ్ అయ్యి పార్లమెంటరీ దీంట్లోకి వచ్చిన తర్వాత మావోయిస్టుల నినాదాలు ఇవి. ఎగ్జాక్ట్గా ఇవి అటువంటి నినాదాలు పార్లమెంటరీ వ్యవస్థలో పాల్గొనేటువంటి వాళ్ళు ఎవరు చేయరు. కానీ ఇవి చేసింది ఎవరు తెలుసా? సాక్షాత్తు leader of opposition Rahul Gandhi. Financial టైమ్స్లో ఇంటర్వ్యూ ఇస్తూ దాంట్లో ఆయన మాట్లాడిన వాడిన పదాలు ఇవి. కాబట్టి నేను గాల్లో చెప్పట్లా. చివరికి ఆ ఫైనాన్షియల్ టైమ్స్కే మింగుడు పడక వాళ్ళ ఒపీనియన్ ఏం చెప్పారంటే, ఇంతకీ రాహుల్ గాంధీ దీనికి సాక్ష్యాధారాలు ఎక్కడి నుంచి చెప్పలేదు. ఏంటి ఏమంటాడు? ఓట్ రిగ్గింగ్ జరిగింది, సెంట్రలైజ్డ్గా దేశం మొత్తం కూడా ఒక కుట్ర కోణంలో ఓట్ల రిగ్గింగ్ చేసి ఎన్నికల్లో గెలిచింది ప్రభుత్వం, ఈయన ఆరోపణది. మరి సాక్ష్యం అడిగితే సాక్ష్యం లేదు. అది నేను చెప్పలే, ఫైనాన్షియల్ టైమ్స్ లాంటి పేపరే చెప్పింది సాక్ష్యాధారాలు లేని ఆరోపణలు అని. అయినా ఆయన కోర్టుకి ఎందుకు వెళ్ళరంటే, కోర్టుకు కాదు, మేము ప్రజల దగ్గరకు వెళ్తాం, జనాందోళన చేస్తాం, పర్సెప్షన్ వారు చేస్తాం. ఎగ్జాక్ట్గా ఇదే 2 రోజుల క్రితం యోగేంద్ర యాదవ్ చెప్పాడు, ఇదే మాట చెప్పాడు. ఏమనంటే, మేము కోర్టులకు వెళ్ళాం, మేము జనంలోకి దీన్ని తీసుకెళ్ళి పర్సెప్షన్ బిల్డప్ చేస్తాం. అంటే దీని ఉద్దేశం ఏంటి? దీని వెనక ఒక ఎల్ఓపిగా గెలిచినటువంటి వ్యక్తి ఎన్నికలు బూటకమని చెప్తా ఉంటే మరి ఎల్ఓపిగా ఎట్లా ఉన్నాడో? అదే బూటకపు ఎన్నికల్లో గెలిచినటువంటి బలాన్ని బట్టే కదా ఆయన ఎల్ఓపి అయింది. ఎలా కొనసాగుతాడు నైతికంగా? ఆయనకి రెండే ఆల్టర్నేటివ్స్, ఎల్ఓపిగా రిజైన్ చేసి ఎన్నికలు బూటకం అని చెప్పి జనాందోళనకు వెళ్ళాలి ఒకటి. ఎందుకంటే జంజీన్ గురించి మాట్లాడుతున్నారు నిన్న ఎవరు, ఉదిత్ రాజ్ వాళ్ళ స్పోక్స్ పర్సనే, కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్, ఆయన కూడా అదే చెప్తున్నాడు. జనం అనుకుంటున్నారు నేపాల్ లాగా తిరుగుబాటు వస్తుందని చెప్పి, జనం అనుకుంటున్నారు బంగ్లాదేశ్ లాగా తిరుగుబాటు వస్తుందని చెప్పి. ఎవరు మామూలు వ్యక్తి కాదు మాట్లాడింది, కాంగ్రెస్ అధికార ప్రతినిధి ఉదిత్ రాజ్.
అంటే ఇది రాహుల్ గాంధీ యొక్క ఆలోచనలు ఇలా ఉన్నాయి. మరి నాకు అర్థం కాదు, ఎన్నికలు బూటకం అయ్యేటట్టయితే, ఎన్నికలన్నీ రిగ్గింగ్ చేసి సెంట్రలైజ్డ్ రిగ్గింగ్ చేసేటట్టయితే మరి వాళ్ళ బీహార్ ఎన్నికల్లో పోటీ చేయటం దేనికండి మీరు? ఒకటే పాయింట్, నాకు దీనికి ఆన్సర్ కావాలా. ఒకవైపు ఏమో ఎన్నికల్లో పోటీ చేస్తూ 50% రిజర్వేషన్ సీలింగ్ ఎత్తేస్తాం, అసలు సీలింగ్ ఉండటానికి లేదు, ఎవరికెంతో దాన్ని ఏదో అదరు స్లోగన్ ఇచ్చాడు కదా హిందీలో, ఎవరికెంతో వాళ్ళకంత, అది ఆటోమేటిక్గా రావాలి అనేది. ఎక్కడ? ప్రైవేట్ రంగంలోనట, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లోనట, ఇంకా ఏది ఇంకేదో చెప్పాడు ఆయన. అంటే ఏంటి, అసలు వచ్చే ప్రైవేట్ పెట్టుబడులు కూడా ఆగిపోతాయి. వాళ్ళకి ఎప్పుడు నిబంధనలు ఎన్ని పెడితే వాళ్ళు ప్రైవేట్ రంగం ఎవ్వడూ కూడా పెట్టుబడి పెట్టడు. అంటే వాళ్ళు భారత్లో పెట్టుబడుల్ని భయపడే పరిస్థితి తీసుకొస్తున్నాడు రాహుల్ గాంధీ ఇవాళ. రెండోది, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు? ఆయన చెప్పేది ఏంటి, జంజీ తిరుగుబాటు రావాలని పిలిపిస్తున్నాడు. జంజీ తిరుగుబాటు ఎవరి మీద వచ్చిందండి నేపాల్లో? దానికి ఒక ఇంపార్టెంట్ వర్డ్ ఉంది, అది మనం మర్చిపోవద్దు, నెపో కిడ్స్. వాళ్ళని ఏమంటారంటే నెపో కిడ్స్. నెపో కిడ్స్ అంటే ఏం లేదండి, వాళ్ళు వారసత్వంగా అంతకుముందు పదవులు అనుభవించిన వాళ్ళే, వాళ్ళ పిల్లలే వాళ్ళ రాజకీయ అధికారాన్ని అనుభవిస్తున్నారు. దానికి వ్యతిరేకంగా వచ్చిన తిరుగుబాటే జంజీ. ఎవరండి రాహుల్ గాంధీ? ఎవరండి? నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రిమోట్ కంట్రోల్లో సోనియా గాంధీ, మరి ఇవాళ రాహుల్ గాంధీ. ఇది వాళ్ళ వారసత్వ ఇది. ఆయన నెపోకిడ్, అది మర్చిపోతున్నాడు. జంజీ తిరుగుబాటు నెపో కిడ్స్ మీద. ఆయన ఎవరండి? ఈయన ఎల్ఓపి, ఇంకొకరు ఎవరిని పెట్టడు. మళ్ళా అసిస్టెంట్ ఎల్ఓపి ఎవరు? గౌరవ్ గొగోయ్, అస్సాం. ఆయన ఫాదర్ ఏంటి, చానాళ్ళు అస్సాం ముఖ్యమంత్రిగా చేశాడు తరుణ్ గొగోయ్. సరే, వివాదాల్లో ఉన్నాడు ఇప్పుడు. ఆవిడ భార్య పాకిస్తానీ, లండన్లో ఉన్నప్పుడు పెళ్లి ఇదేదో చేసుకున్నారు. ఆయన రహస్యంగా పాకిస్తాన్కి వెళ్ళాడని హిమంత బిశ్వ శర్మ ఆరోపిస్తున్నాడు. ఆ రిపోర్ట్ కూడా వచ్చిందని చెప్తున్నాడు. అట్లనే ఇంకొక ఆయన చూద్దాం. అక్కడ లోక్సభలో ఆయన చుట్టుపక్కల ఉండేవారు రాహుల్ గాంధీ, ఆ దీపేందర్ హుడా. ఈయనెవరండి? వీళ్ళ ఫాదరు భూపేందర్ హుడా, ఆయన హర్యానా ముఖ్యమంత్రిగా చేశాడు. నాకు ఇప్పుడు చెప్పండి, నెపో కిడ్స్ ఎవరండి? నెపో కిడ్సే రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు. వీళ్ళు జంజీ తిరుగుబాటు చేయటం ఏంటో నాకు అర్థం కావట్లేదు. జంజీ తిరుగుబాటే వీళ్ళకి వ్యతిరేకంగా.
అంటే రెచ్చగొట్టాలని ఎంత ప్రయత్నం చేస్తున్నాడో అర్థమవుతుంది. ఎందుకు ఇదంతా కూడా? ఇన్నాళ్ళు మొదట్లో ఏదేదో చేశాడు. రఫేల్ అన్నాడు, ఫెయిల్డ్. పెగాసస్ అన్నాడు, ఫెయిల్డ్. ఈవీఎంస్ అన్నాడు, ఫెయిల్డ్. జనంకు అది పట్టలేదు. ఇప్పుడు ఓట్లు రిగ్గింగ్ జరిగి ఎన్నికలు జరిగినాయి కాబట్టి ఇది దీని ప్రకారంగా ఇప్పుడు అధికారంలో నుంచి గద్దీ చూడు ఎవరు? మోడీనట. మోడీ ఇప్పుడు పవర్ని వదిలిపెట్టాలి, కుర్చీని వదిలిపెట్టాలి. ఎందుకంటే నువ్వు బూటకపు ఎన్నికల్లో గెలిచావు. వాళ్ళు గెలవాలనుకుంటే 240 ఎందుకు, కనీసం 300 తెచ్చుకుని ఉండుగా వాళ్ళు కదా, అట్లా బూటకపు ఎన్నికల్లో గెలవాలనుకుంటే. కాబట్టి ఇది అసలు ఎక్కడి నుంచి వస్తుంది? ఇది ఒక ముందుగానే ఒక పథకం ప్రకారం ఇలా క్యాంపెయిన్ చేసి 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 ప్రజల్ని రెచ్చగొట్టాలనేది ఒక ప్రయత్నం, జనాందోళనట. ఆయన ఫైనాన్షియల్ టైంలో ఆయనే స్వయంగా చెప్పాడు కదా, ఏ ఎన్నికల వ్యవస్థని అడ్డం పెట్టుకొని దశాబ్దాల తరబడి రాజకీయ అధికారాన్ని అనుభవించారో వాళ్లే ఇవాళ ఈ ఎన్నికలను తోలనాడుతున్నారు. దీంట్లో జనాలకు తెలియనంత అమాయకత్వం లేదు. వాళ్ళకి ఏం కావాలి అంటే వాళ్ళకి ఒకటేనండి, అధికారం కావాలి. మూడోసారి కూడా, మూడో టర్మ్ కూడా అధికారం లేకుండా ఉండాలంటే భరించే పరిస్థితి లేదు. అధికారం కావాలి, అది ఎలాగైనా ప్రజాస్వామ్యబద్ధంగా కాకపోతే ఇంకో పద్ధతుల్లో అయినా. ఇంకో పద్ధతుల్లో వీళ్ళెందుకు రాణిస్తారు జంజీ వాళ్ళు రావాలనుకున్నప్పుడు? ఎక్కడా ప్రధాన ప్రతిపక్షం ప్రధాన పాత్ర పోషించాల జంజీ తిరుగుబాట్లలో. అందుకోసం వీళ్ళు ఏం చేస్తారండి? కులాలను రెచ్చగొడుతున్నాడు రాహుల్ గాంధీ, మతాల్ని వాడుకుంటున్నాడు. అయినా జనం చీకొట్టి ఎన్నికల్లో నువ్వు ప్రతిపక్షంలో కూర్చోవాలి, అధికారంలోకి రావటానికి లేదని చెప్పినప్పుడు ఇప్పుడేంటి రాజ్యాంగ వ్యవస్థలను తోలనాడుతున్నాడు. ఇది అత్యంత ప్రమాదకర ధోరణి. ఇది గనక కొనసాగేటట్టయితే, పర్టికులర్గా నిన్న ఫైనాన్షియల్ టైమ్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ అనేది దీన్ని ఆధారం చేసుకొని ప్రభుత్వం రాహుల్ గాంధీని కోర్టుకి ఈడ్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆయన క్షమాపణైనా చెప్పాలి. నాకు కోర్టులకు వెళ్ళనంటాడేంటి నాకు అర్థం కాదు. ఎన్నికల కమిషన్కి అఫిడవిట్ ఫైల్ చేయనంటాడు, కోర్టులకు వెళ్ళి నేను కేసులు ఫైల్ చేయనంటాడు. మరి ఎలా? సాక్ష్యాధారాలు మీ దగ్గర ఉండుంటే కోర్టుకి వెళ్ళొచ్చు కదా, కోర్టే తీర్పిస్తుంది కదా. ఫైనాన్షియల్ టైమ్స్ అదే అడిగాడు కదా, ఎవరు దీని వెనకుంది అది తెలియదు. కానీ దీని వెనక ఒక పెద్ద యంత్రాంగం ఉందంటాడు. ఎవరి యంత్రాంగం ఏమిటి? మరి నిజం కక్కించాలి కదా ప్రభుత్వం దీనికి. ఈ కుట్రని మొగ్గలోనే తుంచకపోయేటట్టయితే ఇది ఒక పెద్ద ప్రజాస్వామ్యం నిజంగానే ప్రమాదంలో పడుతుంది. ఆయన కాదు, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడేది ఈ ధోరణి, రాహుల్ గాంధీ ధోరణి. దానివల్ల ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతుంది. అందుకోసమైనా సరే ఖచ్చితంగా ప్రభుత్వం కానీ కోర్టులు కానీ రాహుల్ గాంధీని నిజం కక్కించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.